శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీరు ఏదైనా ఒక గృహాన్ని, అంటే పాత గృహాన్ని కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నా, లేదంటే మీకున్నటువంటి స్థలంలో గృహ నిర్మాణం చేసుకోవాలన్నా, లేదా ఆల్రెడీ నిర్మించినటువంటి గృహాన్ని కొనుక్కోవాలనుకుంటే మనం ముందుగా ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఎలాగ జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ పాత ఇల్లు కొనుక్కునేటప్పుడు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది అపార్ట్మెంట్ అయినా ఇండిపెండెంట్ హౌస్ అయినా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం ఏదైతే గృహం అమ్మకానికి వచ్చిందని ఎవరన్నా చెప్పడం కానీ బోర్డు పెట్టడం కానీ జరిగితే ముందు ఆ గృహాన్ని పరిశీలించవలసింది అంటే ఆ గృహం యొక్క పరిసరాలు మనం పరిశీలించాలి. అంటే ఆ గృహం ఎదురుగుండా కానీ వెనక కానీ పక్కన కానీ ఏవైనా రోడ్డు వచ్చి ఆ గృహాన్ని చూస్తుందా, అంటే రోడ్డు పోటు ఏమైనా ఉన్నదా అన్నది మనం మొదటిగా నిర్ణయించుకొని చూడవలసింది. దాని తర్వాత ఏంటంటే ఆ గృహం ఉన్నటువంటి ఖాళీ స్థలం, అది అపార్ట్మెంట్ అయినా ఇండిపెండెంట్ హౌస్ అయినా ఆఖరికి 100 గజాల స్థలం అయినా సరే మీరు ఆ గృహం స్క్వేర్గా, అంటే నాలుగు మూలలు నాలుగు పక్కల కూడా సమానంగా ఉందని స్క్వేర్గా కానీ రెక్టాంగిల్గా కానీ ఉన్నట్టుగా చూసుకోవాలన్నమాట. మరి లోతు ఎక్కువగా వెడల్పు లోతు చూసుకున్నప్పుడు ఒక 20 వెడల్పు ఉంటే 40 లోతు ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉంటే అది సాధారణంగా పనిచేయదన్నమాట. ఒక అంటే పొడవుగా కొన్ని స్థలాలు ఉంటాయి, రోడ్ ఫేసింగ్ ఏమో 15 ఉంటుంది, లోతేమో 45, 50, 60 దాకా ఉంటుంది. అటువంటి స్థలాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. అంటే స్థలం యొక్క ఆకారం దండాకారం కానీ లేదంటే చక్రం రూపంలో కానీ 5 భుజాలు 6 భుజాలు కలిగి కానీ 3 భుజాలు కలిగి ఉండి కానీ త్రికోణాకారం కానీ అటువంటివి లేకుండా కేవలం మరి స్క్వేరు రెక్టాంగిల్ మాత్రమే తీసుకోవలసి ఉంటుంది. దాని తర్వాత ఏ మూల కూడా తగ్గడం కానీ పెరగడం కానీ జరగకూడదు. చాలామంది ఈశాన్యం పెరిగిపోయిందని చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈశాన్యం పెరిగిందో దాని తగ్గట్టుగా వాయువు పెరుగుతుంది. ఈశాన్యం టు నైరుతి కూడా దెబ్బతినడం వల్ల దాంట్లో సమస్త దోషాలు ఉంటాయి. ఈశాన్యం పెరిగిందంటే కేవలం 100 గజాలు ఉంటే ఒక అరంగుళం పెరగాలి తప్ప 100 గజాలకి 4 అడుగులు 3 అడుగులు పెరిగినా కూడా అది వాస్తు దోషంగా భావించవలసి ఉంటుంది. కాబట్టి దాన్ని కంపల్సరిగా సరి చేసుకోవచ్చు. ఎందుకంటే దిక్కులు పెరిగినప్పుడు దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆ గృహం కూడా అంటే మనం ఖాళీ స్థలం చూసిన తర్వాత రోడ్డు పోటు ఏమి లేకుండా చూడాలి. దాని తర్వాత మన గృహం ఎదురుగుండా కానీ వెనక భాగంలో కానీ ఇరుపక్కల కానీ ఎటువంటి దేవాలయాలు కానీ ఈ భక్తి సమాజాలకు సంబంధించినటువంటి మఠాలు కొన్ని ఉంటాయి కదా, మరి మసీద్ అన్నవచ్చు, ప్రభువు యొక్క మందిరం అన్నవచ్చు, బాబాగారి మందిరం అన్నవచ్చు, అంటే ఏ పూజా స్థలాలు కూడా మన గృహానికి నాలుగు పక్కల ఏ పక్కన ఉన్నా కూడా అంత అనుకూలం కాదు. ముఖ్యంగా ఈ స్త్రీ దేవతలు కానీ మన దేవుళ్ళు కానీ ఎక్కువగా ఆచరించవలసి ఉంటుంది. మిగతాయి కూడా నమ్మినా నమ్మకపోయినా అదే పవర్ కలిగి ఉంటుంది కాబట్టి అది కూడా చూసుకోండి. దాని తర్వాత ఏంటంటే ఎదురుగుండా వైద్యశాల, హాస్పిటల్ ఎదురుగుండా కూడా ఉన్నప్పుడు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా వరకు గమనించండి. అలాగే కొంతవరకు మీ యొక్క గృహం ఎదురుగుండా మీరు బయటికి వచ్చిన వెంటనే ఏదైనా శుభంగా కనబడాలి తప్ప మరి అశుభంగా ఉన్నటువంటివి కొంతవరకు కనబడకుండా ఉంటే మంచిది. ఆ జాగ్రత్తలు కూడా కొంతవరకు తీసుకోవడం మంచిది. ఇది అయిన తర్వాత గృహం ఎంట్రన్స్ మాట, అంటే గృహం మరి స్థలం ఎలాగైతే నలుచదరంగా అలాగే స్క్వేర్గా రెక్టాంగిల్గా ఉందో గృహం కూడా పూర్తిగా ఏ మూల పెరగకుండా స్క్వేర్గా కానీ రెక్టాంగిల్ కానీ ఉండాలి. ఏ భాగం కూడా ప్రొజెక్ట్ చేయకుండా అది కూడా సమానంగా ఉన్నప్పుడు ఒకటి చూసుకోవాలి. ఎప్పుడైతే మనకి తూర్పు ఉత్తరం రోడ్లు ఉన్నప్పుడు సాధారణంగా తూర్పు రోడ్డు, అదే తూర్పు సింహద్వారం, ఉత్తర సింహద్వారం పెడతా ఉంటారు. చాలామంది పడమర రోడ్డు కలిగి ఉండి పడమర ఫేసింగ్ స్థలం అనుకోండి, పడమర ఫేసింగ్ స్థలంలో సింహద్వారం పెట్టకుండా ఆ పక్క నుంచి వచ్చినటువంటి ఉత్తరంలోనూ వెనక్కి వచ్చి తూర్పులోనూ పెట్టడం జరుగుతుంటుంది. దక్షిణ భాగం రోడ్డు కలిగి ఉన్నారు కూడా ఇదే పద్ధతి పాటిస్తున్నారు. అది చాలా వరకు రాంగ్ అవుతుంది. మీకు రోడ్డు ఏ దిక్కులో ఉంటే ప్రధాన సింహద్వారం ఆ రోడ్లోనే ఉండాలి తప్ప వెనక పెడితే ఉపయోగం ఉండదు. ఇది కూడా గమనించండి. ఒకవేళ ఇప్పటిదాకా లేకపోతే ఇమీడియట్గా మీది దక్షిణ ఫేసింగ్ కానీ పడమర ఫేసింగ్ కానీ అయి ఉంటే ఖచ్చితంగా సింహద్వారం ఓపెన్ చేస్తేనే మీ గృహంలో శుభకార్యాలు, ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అది వాడు ఇంట్లో దిగేవాళ్ళు, అది మీ ఇష్టం, ఆలోచించుకోండి. బట్ ఇది ఒక సిస్టమేటిక్గా ఉన్నటువంటి రూల్స్. దాని తర్వాత ఏంటంటే ఎప్పుడైనా సరే మరి ఆ గృహానికి ఎంట్రన్స్ తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, అది దక్షిణ ఆగ్నేయం, పడమర వాయువులో మాత్రమే ఉండాలి. దీనికి ఆపోజిట్గా ఉంటే మాత్రం చాలా వరకు ఆ గృహంలో కొట్లాట్లు ఉంటాయి. ఎలాగా తూర్పు ఆగ్నేయం చాలా ప్రమాదకరమైంది. ఇంకా దక్షిణ నైరుతి పడమర నైరుతి చెప్పేవద్దు.
ఉత్తర వాయువు ఎంట్రన్స్ ఉంటే ప్రేమ వివాహాలు, లవ్ అఫైర్స్ జరుగుతుంటాయి. ఆ ఎంట్రన్స్ ఒకటి ప్రధానంగా ఆలోచించండి. దాని తర్వాత వంటగది ఖచ్చితంగా స్త్రీల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. స్త్రీల యొక్క ఆరోగ్యం మీద, మగవాడి యొక్క క్యారెక్టర్ మీద ఉంటుంది. కాబట్టి వంటగది కంపల్సరీగా ఆగ్నేయ భాగంలో ఉండడం మంచిది. అలాగే తూర్పు ఆగ్నేయంలో కొద్దిగా కిటికీలాగా ఓపెన్ అయి ఉండి ఆ వెలుతురు వంటగదిలో పడాలి. అలాగే వంటగదిలో దక్షిణ ఆగ్నేయంలో కూడా ఒక కిటికీ పెట్టుకోవడం వల్ల వంటగది బాగుందంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. దాని తర్వాత ఏంటంటే మరి ప్రధానంగా టాయిలెట్లు. ఒక ఇంటికి మెయిన్ సింహద్వారం, ఆ ఇంటిలో ఉన్న తలుపులు, గుమ్మాలు, వంటగది, తర్వాత టాయిలెట్స్. ఈ టాయిలెట్స్ ఎక్కువగా నిరుద్యోగ సమస్యకు కారణమవుతూ ఉంటాయి. అలాగే అప్పులు పెరుగుతూ ఉంటాయి, యజమానురాలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలుగు మూలల్లో కూడా, అంటే ఈశాన్యం, వాయువు, ఆగ్నేయం, నైరుతి మూలల్లో మూలలు మూసే విధంగా మాత్రం టాయిలెట్ అన్నది సంపూర్ణంగా నిషేధించాలి. అలాగే ప్రధానంగా తూర్పు భాగంలో, అది సూర్యుని సంబంధించింది కాబట్టి తూర్పు భాగంలో అంటే తూర్పు గోడకు చేర్చి ఎటువంటి టాయిలెట్లు ఉన్నా సరే ఆ యజమానికి భ్రష్టుడు అవడం జరుగుతుంటుంది. ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు ఉన్నా ఆర్థిక సమస్యలు, పిల్లలకి నిరుద్యోగం రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ రెండు భాగాల్లో టాయిలెట్లు లేకుండా, అంటే ఉత్తర గోడకు కానీ తూర్పు గోడకు కానీ టాయిలెట్స్ అన్నది కంప్లీట్గా నిషేధించండి. దక్షిణ పడమర భాగాల్లో మూలలు కాకుండా ఆ భాగాల్లో వచ్చేలాగా మీరు టాయిలెట్లు ఏర్పాటు చేసుకుంటే మంచిది. సాధారణంగా గృహంలో కూడా టాయిలెట్ల సంఖ్య పెరగకూడదు. సాధారణంగా దేవుడి మందిరం అన్నది ఒకటే పెట్టుకుంటాం. అలాగే బెడ్రూమ్స్ అనేది రెండు, సాధారణంగా మూడు ఉండొచ్చు. కానీ కొంతమంది ఈ టాయిలెట్స్ చాలా ఎక్కువ పెడుతున్నారు. సింపుల్గా రెండుతో వరకు అడ్జస్ట్ అవ్వండి. తప్పని పరిస్థితిలో రెండు మించి ఉంటే, మూడు టాయిలెట్లు ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు ఆ గృహం ఎదుర్కోవడం నేను చూడడం జరిగింది. ఇక నాలుగు టాయిలెట్లు అన్నది సర్వసాధారణంగా ఉండకూడదు. కాబట్టి మీది ట్రిపుల్ బెడ్రూమ్ అయినా డబల్ బెడ్రూమ్ అయినా రెండు టాయిలెట్లతోనే సరిపెట్టుకోండి. మూడు టాయిలెట్లు ఎప్పుడు కూడా అనర్థంగా ఉంటుంది. ఒకసారి కావాలంటే ఇది ఉన్నవారు పరిశీలించి చూడండి. సాధారణంగా చూడండి, మనం వంటగదిలో కూడా రెండు బర్నర్లు ఉన్న పొయ్యి పెట్టుకుంటాం తప్ప మూడు బర్నర్లు ఉన్న పొయ్యి పెట్టుకున్న ఆ ఇంట్లో నిరంతరం గొడవలు, సమస్యలు వస్తుంటాయి. కాబట్టి ఇది ఒకసారి ప్రస్తుతం ఉన్నటువంటి గృహ యజమానులు, అద్దెకున్న వారు ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు మీరే పరిశీలించుకోండి, పరిశీలించుకొని సరిదిద్దుకోండి. ఎవడో ఏదో చెప్పాడని ఎమ్మటిని ఆ మార్పు చేయడం కదా, మీరు ఒక వారం రోజులు అబ్జర్వ్ చేస్తే విషయం మీకే అర్థమవుతుంది. మరి నవే డేస్లో ప్రతి కుటుంబంలో ఎవరికో ఒకరికి వాస్తు తెలిసే ఉంటుంది. అయితే వాళ్ళు చెప్పింది ఎవరు పట్టించుకోరు కాబట్టి పెద్దగా ఏమీ పట్టించుకోరు. మన టైం బాగున్నంత కాలం ఏదైనా సరే నడుస్తుంది. ఎప్పుడైతే టైం బాగలేదో అన్నీ మన మీద ప్రభావం చూపుతుంటాయి. కాబట్టి చాలా వరకు ముందు జాగ్రత్తగా చిన్న చిన్న వాస్తు సలహాలు తీసుకొని గృహాన్ని వాస్తుపరంగా సరిదిద్దుకుంటే మరి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కొంతవరకు గృహం మనల్ని రక్షించే ప్రయత్నం చేస్తుంది.